రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం మరియు స్వాగతం. భారతీయ రైల్వే నుండి Divyangjan అనగా వికలాంగుల ప్రయాణికుల కోసం ప్రయాణాన్ని పునర్నిర్వచించే ఒక మైలురాయి అభివృద్ధి జరిగింది. ప్రశ్న ఏమిటంటే, మనం నిజంగా సమ్మిళిత రవాణా యొక్క కొత్త శకంలోకి ప్రవేశించామా? పశ్చిమ రైల్వే ముఖ్య ప్రజాసంబంధాల అధికారి శ్రీ వినీత్ అభిషేక్ ప్రతిష్టాత్మకమైన ముంబై సెంట్రల్ Gandhinagar వందే భారత్ ఎక్స్ప్రెస్లో అత్యాధునిక సౌకర్యాలు సమగ్ర సెట్టును ప్రకటించారు. ఇది కేవలం అప్గ్రేడ్ కాదు, ఇది గౌరవానికి ఒక నిబద్ధత. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు పత్రికా ప్రకటనలో మొదట నివేదించబడిన ఈ వార్త సులభంగా అందుబాటుపై దృష్టి సారించిన కొత్త డిజైన్ను వివరిస్తోంది. వీల్చైర్ ఉపయోగించే ప్రయాణికులకు సులభంగా ఎక్కడానికి ప్రత్యేక వాలుగా ఉండే అసెంబ్లీ, స్పష్టంగా గుర్తించబడిన తలుపులు మరియు శ్రమలేని కదలిక కోసం కీలకమైన పోర్టబుల్ ర్యాంపులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. లోపల Divyangjan లోగోతో గుర్తించబడిన అదనపు స్తంభంతో ప్రత్యేక సీటింగ్ ప్రాంతాలు సృష్టించబడ్డాయి. అయితే ఈ ఆవిష్కరణ ఇక్కడితో ఆగదు. దృష్టిలోపమున్న ప్రయాణికులు ఇప్పుడు సీటు నంబర్లు మరియు మరుగుదొడ్డులు వంటి ముఖ్యమైన ప్రదేశాల్లో ఏర్పాటు చేయబడిన ప్రత్యేక Braille సైనేజ్ కారణంగా స్వతంత్రంగా ప్రయాణించగలరు. ఇది ఒక గేమ్ చేంజర్. దీని ప్రభావం లోతైనది. హైస్పీడ్ రైలును ప్రీమియం సేవ నుండి సార్వత్రిక అందుబాటు యొక్క నమూనాగా మార్చడం. ముంబై సెంట్రల్ Gandhinagar Vande Bharat Express ఇప్పుడు పురోగతికి ఒక మార్గదర్శిగా నిలిచింది. భారతీయ రైల్వే ముందుకు సాగుతోంది, వేగం మరియు సౌకర్యాన్ని ప్రతి ఒక్క ప్రయాణికుడు ఆస్వాదించగలరు అని నిర్ధారిస్తోంది. చిన్న విరామం తర్వాత మేము వివరణాత్మక విశ్లేషణతో తిరిగి వస్తాము.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
పశ్చిమ రైల్వే ముఖ్య ప్రజా సంబంధాల అధికారి శ్రీ వినీత్ అభిషేక్ చేసిన ఈ ప్రకటన కేవలం కొత్త ఫీచర్ల గురించి మాత్రమే కాదు. ఇది Sugamya Bharat Abhiyan, అందుబాటులో గల భారతదేశ ప్రచారం కింద సంవత్సరాల జాతీయ కృషి యొక్క పరాకాష్ట. దశాబ్దాలుగా దివ్యాంగుల ప్రయాణం సవాళ్లతో నిండి ఉంది. రైలు యొక్క ఇరుకైన ప్రవేశద్వారాల నుండి అందుబాటులో లేని మరుగుదొడ్ల వరకు చాలా మందిని ప్రత్యామ్నాయ మరియు తరచుగా తక్కువ సౌకర్యవంతమైన రవాణా పద్ధతులను ఎంచుకోవలసి వచ్చేది. అక్టోబర్ పన్నెండు, రెండు వేల ఇరవై ఐదు నాడు నివేదించబడిన ప్రస్తుత చర్య హైస్పీడ్ ముంబై సెంట్రల్ Gandhinagar Vande Bharat ఎక్స్ప్రెస్పై దృష్టి సారించింది, దానిని అందుబాటుకు ఒక ప్రమాణంగా మారుస్తుంది. అందుబాటు సమస్య రెండువేల ఇరవై మూడు మధ్యలో తీవ్రంగా హైలైట్ చేయబడింది. ఆ సమయంలో ప్రయాణికుల అభిప్రాయం, ముఖ్యంగా సోషల్ మీడియాలో, Divyangjan స్నేహపూర్వకమైన మరుగుదొడ్డి ఉన్నప్పటికీ ప్లాట్ఫామ్ మరియు రైలు మధ్య అంతరం కారణంగా వందే భారత్లో ఎక్కే ప్రక్రియ ఇంకా కష్టంగా ఉందని సూచించింది. ప్రారంభ డిజైన్ ఆశాభరితంగా ఉన్నప్పటికీ మైదానంలో వినియోగానికి ముఖ్యమైన అంశాలను కలిగిలేదు. కొత్త ఫీచర్లు, శాశ్వతంగా విలీనం చేయబడిన వాలుగా ఉండే అసెంబ్లీ మరియు పోర్టబుల్ ర్యాంపుల లభ్యత ఈ కీలక లోపాన్ని నేరుగా పరిష్కరిస్తాయి.
కొత్త వ్యవస్థ సమగ్రమైనది. గత సంవత్సరం స్థానిక వార్తాపత్రికలో వీల్చైర్ ఉపయోగించే ప్రయాణికురాలైన శ్రీమతి ప్రియా శర్మ కోచ్ లోపలికి మానవీయంగా ఎట్టబడటం యొక్క బాధాకరమైన అనుభవాన్ని వివరించారు. ఈ స్వయంచాలిత తలుపులు మరియు హ్యాండ్రైల్స్తో కూడిన ప్రత్యేక వీల్చైర్ పార్కింగ్ ఆమెకు మరియు వేలాది మంది ఇతరుల జీవితంలో భద్రత మరియు స్వయం ప్రతిపత్తి యొక్క కొత్త భావాన్ని తెస్తాయి. అంతకుముందు మోడళ్లలో తరచుగా నిర్లక్ష్యం చేయబడిన Braille సైనేజ్ యొక్క పరిచయం శ్రీ రోహిత్ వర్మ వంటి దృష్టిలోపం ఉన్న ప్రయాణికుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఇది స్వతంత్ర కదలిక మరియు స్థాన గుర్తింపును సులభతరం చేస్తుంది. సిపిఆర్ఓ శ్రీ వినీత్ అభిషేక్ పర్యవేక్షణలో పశ్చిమ రైల్వే ఈ అప్గ్రేడ్లు Divyangjan సంఘాలతో సన్నిహిత సంప్రదింపుల ద్వారా చేయబడినట్లు ధృవీకరించింది. ఈ ఫీచర్లు కేవలం నియమాలకు అనుగుణంగా కాకుండా నిజంగా ఉపయోగకరంగా ఉన్నాయని కూడా నిర్ధారించబడింది. మెరుగైన స్టిక్కర్లు మరియు సైనేజ్ యొక్క దృశ్యతతో పాటు మెరుగైన లైటింగ్ ఇందులో ఉన్నాయి. ఇది మొత్తం భద్రతకు దోహదపడుతుంది. ముగింపు. ఇది భారతీయ రైల్వేకు ఒక గొప్ప ముందడుగు. ఇది కేవలం నామమాత్రపు చర్యలకు మించి దాని ప్రీమియం సేవ యొక్క రూపకల్పనలో అందుబాటును నిజంగా పొందుపరుస్తోంది. Mumbai సెంట్రల్ Gandhinagar Vande Bharat ఒక శక్తివంతమైన ప్రకటన. హై స్పీడ్, ఆధునిక ప్రయాణం అందరికీ అందుబాటులో ఉండాలి మరియు ప్రతి ప్రయాణికుడి గౌరవం రాజీపడమిలాదైనది.